వివక్ష ఏందని మేము అడుగుతున్నాం. ఇంతవరకు ఈ రోడ్లు పగలగొట్టి రెండు సంవత్సరాలు 3 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు రోడ్లు వేయలేదు. పెత్తందారులు అంటే ఎవరు, పేదవాళ్ళు అంటే ఎవరు? పేదవాళ్ళకి మీరు ఏం న్యాయం చేశారు? పెత్తందారైన మురుగుడు హనుమంతరావు ఇంటి ముందు రోడ్డు వేశారు. పేదవాడైన మా దళితుల ఇంటి ముందు మధ్య రోడ్లు ఎందుకు వేయలేదు అని నేను అడుగుతున్నా.
ఇప్పుడు నవరత్నాల పథకాలు ఉన్నాయా?
నవరత్నాలు
పథకాలు తీసేయనా?
మీరు ఉండండి,
పథకాలు కాదన్నా, మా
అన్నా
మీరు లేని
పల్లికి ఏం చేశారు అది చెప్పండి.
అన్నా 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 అన్నా
మీరు పథకాలేదు మనుషులుగా ఇచ్చేది
ఏంటది?
అన్నా
ఎంతమందికి వస్తున్నాయి పథకాలు?
అందరికీ వస్తారు, ప్రతి వాళ్ళకి.
అన్నా
ఎంతమందికి వస్తున్నాయి అన్నా?
మీరు ఇది నేను చూస్తున్నా,
అన్నా అన్నా నువ్వు అరవమాకన్నా,
పల్లికి ద్రోహం చేశారు మీరు.
ఇది చేస్తారు. మీరు ఎవరికి ద్రోహాలు ఎవరు చేశారో ప్రజలకు తెలుసు.
నువ్వు అరవమాక, నువ్వు అరవమాక, నువ్వు అరవమాక, వాళ్ళు చెప్పండి, సమస్యలు ఉంటే అంతే.
మీరు నాకు తెలుసుగా మీరు ఎందుకు మాట్లాడుతున్నారు.
అన్నా నువ్వు అరవమాక, ఎందుకు మాట్లాడుతున్నావు?
ఇన్ని కోట్ల రూపాయలు పేద ప్రజలకు ఇచ్చిన మనిషిని పట్టుకొని మీరు పార్టీ దృష్టిలో ఇంకా మాట్లాడుతుంటే మనకి దళితులకి న్యాయం ఎవరు చేస్తున్నారో మీ గుండెల మీద చేసుకొని చర్చిలో పోయి మనం చెప్తాం.
ఎవరండి? అదే
చర్చ పెడదాం.
ఎవరు చేశారో నిజంగా ఈ 5 సంవత్సరాలు ఎవరు చేశారో దళితులు తలెత్తుకొని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు తలెత్తుకొని ఈ రాష్ట్రంలో తిరుగుతుంది ఈ 5
సైడ్
కమిటీ హాల్ మనకి చిరంజీవి గారు వచ్చి కమిటీ హాల్ మనకి ఇస్తానని మాట ఇచ్చారు.
సంవత్సరాలు కాదా అని మీరు ఆలోచించుకోండి. అది నేను అదిగాక
ఆల్రెడీ శాంక్షన్ కూడా అయింది. అది
శాంక్షన్ మనకి ఇస్తాను మాట ఇచ్చేసారు.
ఆహా
ఏది అప్పుడు ఇంది ఇప్పుడు ఎట్టిస్తారన్నా?
కమిటీ హాల్ మనకి ఇస్తాను మాట ఇప్పుడు ఇస్తాను చెప్పారు, మాట
అరవమాకనా
ఎవరు మీరు
ఇచ్చారు కదా. ఇప్పుడు ఇస్తాను మాట ఇచ్చారు మనకి.
ఎట్టిస్తారన్నా? ఎలా ఇస్తారు?
నువ్వు ఉండరా,
ఇప్పుడు ఉన్నారు అధికారంలో, ఇప్పుడు ఇవ్వను
నువ్వు
అన్నా
ఇదేందన్నా మీరు ఏం చేశారు?
ఇప్పుడు ఉన్నారు కదా అధికారంలో. ఎవరు?
ఏదో
నువ్వు
మీరేం చేశారు?
మీరేం చేశారు?
మీరు
అధికారంలో ఉంది ఎవరు? అధికారంలో ఉంది ఎవరు అన్నా?
మీకు న్యాయం చేసే బాధ్యత నాది. మీరు.